హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Chandu automobile. మీరు చూస్తున్న కార్ వచ్చేసి Toyota Fortuner Legender. Full review and అలాగే డౌన్ పేమెంట్ ఎంత ఉంటుందో కూడా చెప్తాను. ఆన్ రోడ్ నుంచి ఎక్స్షోరూమ్ ప్రైస్ ఎంత పడుతుందో, ట్యాక్సెస్ అని అన్ని ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చందు ఆటోమొబైల్. అండ్ ఫస్ట్ ఈ కార్ మనం చూసుకున్నట్లయితే the king of SUV అని పిలుస్తూ ఉంటారు టొయోటా ఫార్చునర్ని. లుక్స్ చూసుకున్నట్లయితే మనం నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఈ కార్ డిజైన్ అయితే చూద్దాము. డ్యూయల్ టోన్ బాడీ కలర్లో అయితే వస్తుంది. కార్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కలర్లో ఉంటుంది. సిగ్నేచర్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ వస్తాయి. షార్ప్ గ్రిల్, దాంతోపాటు మనకి కొత్తగా అయితే బంపర్ డిజైన్ కూడా యాడ్ చేశారు. ఇవన్నీ చూసుకున్నట్లయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంటుంది లుక్ వచ్చేసి. అండ్ ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉంటాయి ఈ కార్లో. ఫీచర్ వచ్చేసి చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో, మనకి నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ అలాగే లుక్ చూసుకున్నట్లయితే ప్రీమియం అండ్ అలాగే బోల్డ్ లుక్ అయితే కనిపిస్తూ ఉంటుంది. Twenty inches diamond cut alloy wheels అయితే ఉంటాయి ఈ కార్కి వచ్చేసి. అండ్ ఇది ఒక కేవలం ఎస్యూవీ కాదు, ఇది ఒక స్టేటస్ సింబల్ కూడా అని చెప్తూ ఉంటారు టొయోటా ఫార్చునర్ అనేది. అండ్ ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ వచ్చేసి డిజైన్ చూసుకున్నట్లయితే స్లీక్గా మోడర్న్గా ఎల్ఈడి ఫినిష్ అయితే ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ మనం చూసుకున్నట్లయితే వైపర్ కూడా ఇచ్చారు బ్యాక్ సైడ్ గ్లాస్ క్లీన్ చేయడానికి. అండ్ ఇందులోనే మనకి క్రోమ్ ఫినిష్తో అయితే వస్తుంది ఒకటి, దాని మీద టొయోటా ఫార్చునర్ అనే బ్యాడ్జింగ్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. అండ్ అలాగే మిడిల్ వచ్చేసి మనకి టొయోటా అనే లోగో కూడా ఉంటుంది. మనం ఇంటీరియర్ అయితే చూద్దాము. ఇప్పుడు దాకా ఎక్స్టీరియర్ చూసాము, ఇంటీరియర్లో ఏ విధంగా ఫీచర్స్ ఉన్నాయో చూద్దాము రండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అనిపిస్తుందో మనకి ఇంటీరియర్ వచ్చేసి. డోర్ ఓపెన్ చేయగానే మనకి మొత్తం బటన్స్ అండ్ అలాగే ఒక లగ్జరీ ఫీల్ అయితే కనిపిస్తూ ఉంటుంది కార్లో. చూసుకోవచ్చు. సీట్ వచ్చేసి డ్యూయల్ టోన్ కలర్స్లో అయితే కనిపిస్తూ ఉన్నాయి, బ్లాక్ అండ్ మెరూన్ కలర్లో. ఇంటీరియర్ చూడండి ఏ విధంగా ఉందో. మనకి టెన్ ఇంచెస్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది. అండ్ అలాగే దాంతోపాటు మనకి డోర్ మీద ఏ కంట్రోల్స్ ఇచ్చారో చూద్దాం. డ్రైవర్ సైడ్ డోర్లో చూసుకున్నట్లయితే సేమ్ డోర్స్, కార్ మొత్తం డ్యూయల్ టోన్ కలర్స్లోనే ఉంది. మనకు వచ్చేసి ఆప్షన్స్ బటన్స్ ఏమున్నాయి, door lock and unlock and అలాగే పవర్ విండోస్కి సంబంధించి, మిర్రర్ అడ్జస్ట్కి సంబంధించి అయితే ఉన్నాయి. అండ్ అలాగే డోర్లో వచ్చేసి బాటిల్ హోల్డర్, మ్యాగజైన్ హోల్డర్ ఉన్నాయి. అండ్ కార్ ఇన్సైడ్ బటన్స్ చూసుకున్నట్లయితే మనం బూట్కి సంబంధించి అండ్ అలాగే పార్కింగ్ లైట్స్కి అండ్ ఫ్యూల్ ట్యాంక్ ఓపెన్ చేసేది ఉంది. దాంతోపాటు మనకి డ్రైవర్ డిజిటల్ స్క్రీన్ చూసుకున్నట్లయితే మనకి ప్రీమియంగా కనిపిస్తుంది, ఒక చిన్న సైజ్ అయితే ఉంటుంది. అండ్ చూసుకోవచ్చు ఏసీ కంట్రోల్స్ ఇవన్నీ ఆటోమేటిక్ అయితే ఉంటాయి. చాలా ఏసీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ కార్లో సెవెన్ సీటర్ కార్ కదా ఇది, ఇందులో చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్తో అయితే యాపిల్ కార్ప్లే అండ్ అలాగే ఆండ్రాయిడ్ ఆటో సపోర్ట్ కూడా ఉంటుంది. మరియు ఇందులో మనం చూసుకున్నట్లయితే జేబీఎల్ స్పీకర్స్ అయితే పదకొండు అయితే ఇస్తూ ఉన్నారు. సౌండ్ లవర్స్కి అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, ఇది ఒక ట్రీట్ లాగా అయితే ఉంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం గ్లో బాక్స్ చూసుకున్నట్లయితే డీసెంట్ సైజ్ అయితే ఉంటుంది చూడొచ్చు. ఇందులో మెటీరియల్ మొత్తం హార్డ్ మెటీరియల్ లాగా అయితే కనిపిస్తూ ఉంటుంది. కార్ అయితే సేఫ్టీ ఫైవ్ స్టార్ సేఫ్టీ అయితే స్కోర్ చేయడం జరిగింది. ఈ కార్ వచ్చేసి ఆటోమేటిక్ కార్ అనమాట, మాన్యువల్ కాదు. మనం ఆటోమేటిక్గా డ్రైవ్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు ఇది టొయోటా ఫార్చునర్ లెజెండర్కి సంబంధించి కీ అనమాట. ఈ విధంగా అయితే మన కీ కనిపిస్తూ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి టొయోటా ఫార్చునర్ అని చెప్పి బ్యాడ్జింగ్ అయితే ఉంటుంది కీలో కూడా. అండ్ ఇది ఈ విధంగా అయితే బటన్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి హార్మ్ రెస్ట్ అనమాట. మనకైతే డీసెంట్ సైజ్ ఇచ్చారు. లోపల ఏదైనా స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా బటన్సే కంట్రోల్ కనిపిస్తూ ఉంటుంది మనకు చూసుకోవచ్చు. ఆర్మ్ రెస్ట్ ముందు కూడా మనకైతే పవర్ బటన్స్ లాంటివి రకరకాలవి అయితే ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా రెండు పవర్ సాకెట్స్ అయితే ఇచ్చారు ఛార్జింగ్కి. చూసుకోవచ్చు మనం రియర్ సీట్స్ ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయో. ఇది టోటల్గా సెవెన్ సీటర్ కార్ అనమాట. చూసుకోవచ్చు సీట్స్ కూడా డ్యూయల్ టోన్లో ఉన్నాయి. మిడిల్ వచ్చేసి రియర్ సీట్కి ఆర్మ్ రెస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం రియర్ సీట్ అయితే చూద్దాము, డోర్ ఓపెన్ చేసి ఏ విధంగా ఉన్నాయో.
చూడొచ్చు, మనకి డోర్ కూడా సేమ్ డ్యూయల్ టోన్ కలర్లో ఉంటుంది. స్పీకర్ చూసారు కదా, డోర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. కింద లైట్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు డోర్కి వచ్చేసి, ప్రతి డోర్కి ఉంది. కింద లైట్ వచ్చేసి ఇచ్చారన్నమాట డోర్కి. చూడండి, ఇది రేయర్ సీట్ స్పేస్ అయితే చాలా పెద్దగా అయితే ఉంటుందన్నమాట. లగ్జరియస్ ఫీల్ అయితే ఇస్తూ ఉంటుంది మనకి ఈ టొయోటా ఫార్చునర్ కార్ వచ్చేసి. మనం ఎక్కాలన్న ఈ కార్ పైకి ఫుట్ స్టెప్ అయితే యూజ్ చేసి మరీ ఎక్కాలి. సిక్స్ ఫీట్స్ దాకా అయితే హైట్ ఉంటుంది కార్ వచ్చేసి. చూడండి, రేయర్ సీట్స్లో నుంచి ఈ విధంగా మనకి లుక్ అయితే కనిపిస్తూ ఉంటుంది. రేయర్ సీట్ డోర్కి వచ్చేసి ఒక పవర్ విండో అండ్ అలాగే బాటిల్ హోల్డర్ అండ్ అలాగే మ్యాగజైన్ హోల్డర్ అయితే ఇస్తూ ఉన్నారు. రేయర్ సీట్ నుంచి ఫ్రంట్కి అయితే వ్యూ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది మనకి కార్లో. అండ్ రూఫ్ టాప్కి మనం చూసుకున్నట్లయితే లైటింగ్ అండ్ అలాగే వాయిస్ అసిస్టెంట్ కొన్ని బటన్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఏ విధంగా ఉంది. ఇంకా మనం రేయర్ సీట్ కాకుండా థర్డ్ రోకి వెళ్తే థర్డ్ రోలో కూడా టూ సీట్స్ అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ కార్ కాబట్టి బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది ఈ కార్లో వచ్చేసి. చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. ఈ కార్ ప్రైస్ అండ్ అలాగే డౌన్ పేమెంట్ ఎంత ఉంటుంది, ఈ కార్ అసలు ఇంజన్ అన్నీ చూద్దాము. టొయోటా ఫార్చునర్లో వచ్చేసి two point eight litre diesel engine అయితే ఇస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి two hundred four P S power అయితే మనకు అందిస్తుంది. అండ్ అలాగే ఫైవ్ హండ్రెడ్ ఎన్ఎం టార్క్ అయితే ఇస్తూ ఉంటుంది. Six speed automatic gear box కూడా అయితే మనకైతే స్మూత్గా షిఫ్టింగ్ అయితే అవుతూ ఉంటుంది. డ్రైవింగ్ మోడ్ అయితే ఈజీగా ఉంటుంది. ఎకో అండ్ అలాగే నార్మల్ పవర్ మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. సిటీలో అయితే ఎకో మోడ్ యూజ్ చేయొచ్చు, చాలా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు ఈ కార్ వచ్చేసి. అండ్ ఈ కార్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఎంత ఉంటుందంటే thirty six lakhs ninety two thousand అయితే ఉంటుంది ఎక్స్షోరూమ్ ప్రైస్. ఆర్టీఓ వచ్చేసి four lakhs sixty thousand, insurance వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ఇంకా అదర్ అన్ని ఛార్జెస్ కలుపుకొని మనకి ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి ఎంత పడుతుందంటే thirty one lakhs twelve thousand అయితే ఆన్ రోడ్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట ఈ కార్ మీద. డౌన్ పేమెంట్ ఎంత కట్టాలంటే ఐదు లక్షల పైన మీరు కట్టాల్సి ఉంటుంది డౌన్ పేమెంట్ అయితే ఈ కార్కి. ఫ్రెండ్స్, ఈ కార్కి సంబంధించిన రివ్యూ అండ్ అలాగే ఎక్స్షోరూమ్ నుంచి ఆన్ రోడ్ వరకు ప్రైస్, డౌన్ పేమెంట్ కూడా చెప్పాను. అండ్ ఇది వచ్చేసి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని వెబ్సైట్స్ ద్వారా అయితే చెప్తూ ఉన్నాను డౌన్ పేమెంట్కి సంబంధించి. ఓకే, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చందు ఆటోమొబైల్ మరిన్ని కార్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్.